భారతీయ జనతా పార్టీ నేతృత్వంలో ఎన్డీఏకి టోటల్గా రాజ్యసభలో ఇప్పుడు సగం బలం ఉంది. బీజేపీకి దాదాపు 112 సీట్ల దాకా ఉన్నాయి ఇది కూటమి ఈ లెక్కలు వేసుకున్నప్పుడు. అయితే ఇంకా పెంచుకోవాలి, సంపూర్ణ బలం కావాలని కోరుకుంటుంది. దానికి అనుగుణంగా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో 3 కూటమిగా వస్తున్నాయి, ఒకటి బీజేపీకి, 2 తెలుగుదేశం పార్టీకి. అదే సందర్భంలో హర్యానా ఒకటి, ఒరిస్సా ఒకటి వస్తున్నాయి. టోటల్గా చూస్తే 3 + 2 5 సీట్లు రాజ్యసభ సీట్లు కూటమికి యాడ్ అవుతున్నాయి రాజ్యసభలో. ఇది కాకుండా మరొక కీలకమైనటువంటి అడుగు, ఒరిస్సాలో బీజేడీకి సంబంధించినటువంటి రాజ్యసభ సభ్యులందరూ వరుసగా రాజీనామా చేస్తున్నారు. ఒకేసారి రాజీనామా చేస్తూ 2 3 కలిపి ఒకేసారి ఎన్నిక జరుగుతుంది. అప్పుడు ఏమవుతుంది, మళ్ళీ బీజేడీకి ఒక సీటు, ఎందుకంటే అక్కడ గెలిచింది భారతీయ జనతా పార్టీ, కానీ పూర్తి మెజార్టీతోనే గెలిచింది. కాకపోతే మెజార్టీకి అవసరమైన దాని మీద ఒక అర డజన్ సీట్లు ఏమో ఎక్కువ వచ్చి ఉన్నాయి, అంటే సగం మెజార్టీనే ఉంది. కాబట్టి అక్కడ 2 సీట్లు, ఒక 3 అయితే కనుక 2 అధికార పక్షానికి వస్తే, ఒకటి మళ్ళీ ప్రతిపక్షానికి వస్తే, కాబట్టి 2 అయితే.